అండి, welcome to my channel Seetha daily vlog. ఈరోజు మా లంచ్లో రెండు రకాల కూరలు చేశాను, రండి చూపిస్తా. చూసారా, నాకెంతో ఇష్టమైన వంకాయ కర్రీ చూడండి ఎంత బాగుందో. అలాగే మా పిల్లలకి ఇష్టమైన కోడిగుడ్డు చేశాను, టమాటా వేసి చేసా, చూడండి మస్తుగా ఉంది, భలే ఎర్రగా. అలాగే రైసు ఇప్పుడే వండానండి అన్నం. టైం వచ్చేసి ఒకటిన్నర అవుతుంది, నేను అన్నం తినేస్తున్నా. ఈరోజు మీ ఇంట్లో ఏం లంచో ఒక కామెంట్ పెట్టండి నాకు. చూసారా వంకాయ చాలా బాగుంది వంకాయ కూర. ఒక వంకాయ వేసుకుందాం, అలాగే ఒక గుడ్డు. వాళ్ళు రెండు మంచి కూరలు మా లంచ్లో. సరే నేను తినేస్తున్నా. ఎల్లో తీసేసానండి, ఇందులోది పాడైపోతే. గుడ్డు ఇలా పెట్టేసుకొని తింటే వేడి వేడిది చాలా బాగుంటుంది, సూపర్గా ఉంది. అలాగే వంకాయ, ఇప్పుడు వంకాయ కూడా ఇలా పొడి వంకాయ చాలా బాగుంటుందండి, తొందరగా ఉడికిపోతుంది. సరే వేడి వేడి వంకాయ ఇలా పెట్టేసుకొని సూపర్గా ఉంది వంకాయ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను వీడియో చేశాను, వీడియోలో ఉంది, నా వీడియో చూడండి. బాయ్.